మన కోసం మన ఛానల్ అనే నినాదంతో స్థాపించబడిన మన తెలుగు ఛానల్ TPN Telugu twenty ఫోర్కు స్వాగతం.
Welcome to T P N Telugu twenty four news channel. పదవ దఫాగా నేస్తం సేవా సంస్థ ఆధ్వర్యంలో మూగజీవాలకు ఆహారం, నీళ్లు అందించడం జరిగింది. మైదుకూరు పోరుమామిళ్ళ కనమలోని ఘాట్ రోడ్లలోని అటవీ ప్రాంతంలో రహదారిలోని నల్లమల అభయారణ్యంలో నేస్తం సేవా సంస్థ సభ్యులు వన్యప్రాణులకు నీరు, ఆహారం అందించి వాటి ఆకలి తీర్చడం జరిగింది. దాత కడప జిల్లా చాపాడు మండలం చెంచుపల్లె గ్రామానికి చెందిన సునీల్ కుమార్ రెడ్డి సానేపల్లి సహాయం అందించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో కొండారెడ్డి, బాలనాగిరెడ్డి, ఆర్బి వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు. మీరు కూడా మాతో మూగజీవాలు సేవ కార్యక్రమంలో పాల్గొనాలనుకుంటే సదా సమాజ సేవలో నేస్తం సేవా సంస్థ.
కడిగి పోయినా ఊరికే వేస్ట్ అయిపోతుంది. సర్దుకో, పా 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 పా. నేను ఎక్కడ వచ్చిన.